హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికి ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు, ఎవరు లైక్ చేయడం లేదు, అలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనండి.
ఇంకెందుకు లేటు, టిప్స్ అయితే చెప్తాను చూసేయండి. ఫస్ట్ టిప్ అనమాట. మనం నార్మల్‌గా ఇలాంటి స్టిక్కర్స్ అన్నీ కింద పడిపోయినప్పుడు వాటిని ఎత్తాలంటే చాలా కష్టం కదా! అందుకే ఇలా ట్రై చేయండి. ఒక పేపర్‌ని ఇలా అయితే పెట్టి అందులోకి మనం స్టిక్కర్స్ అయితే మనం జస్ట్ ఇలా దుబ్బామంటే అవన్నీ ఆ పేపర్‌లోకి వెళ్ళిపోతాయి. ఈజీగా మనం ఎత్తుకోవచ్చు. ఓకేనా? ఇంకా సెకండ్ టిప్, మనం నార్మల్‌గా ఇలాంటి చిన్న బ్యాంగిల్స్‌ని వేసుకోవాలనుకుంటే అసలుకి ఎక్కవనమాట. మనం ఎంత ట్రై చేసినా మన హ్యాండ్ నొప్పేస్తుంది, లేదంటే బ్యాంగిల్స్ అన్నా పగిలిపోతాయి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం సాక్స్ తీసుకొని ఆ సాక్స్‌ని ఫస్ట్ మన హ్యాండ్‌కి వేసేసుకున్న తర్వాత మనం బ్యాంగిల్స్ ఎక్కించామనుకోండి, ఎంత చిన్న బ్యాంగిల్స్ అయినా ఈజీగా మనకి బ్యాంగిల్స్ అనేవి ఎక్కుతాయి అన్నమాట. చూసారా ఎంత ఈజీగా చిన్న బ్యాంగిల్స్ కూడా ఎక్కేసాయి అన్నమాట. ఓకేనా? ఇంకా థర్డ్ టిప్ అనమాట. మనం నార్మల్‌గా లిప్స్టిక్స్‌ని వేసుకుంటూ ఉంటాం. అయితే మనం వేసుకున్న వెంటనే అది మనం జస్ట్ ఇలా చేయి పెట్టగానే అంతా అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఎక్కువసేపు డే అంతా ఉండాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. మనం లిప్స్టిక్ వేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ అనేది అప్లై చేసుకోవాలి. ఎక్కువ కాకుండా కొంచెం లైట్‌గా అప్లై చేసుకోండి. మీకు జస్ట్ చూపించడానికని నేను ఇక్కడ ఎక్కువ వేస్తున్నాను. అంటే చూసారా, అదేమో అంటుకుంటుంది, ఇదేమో అంటుకోవడం లేదు. ఓకేనా? ఇంకా ఫోర్త్ టిప్ అనమాట. నార్మల్‌గా మనం నూనె కానీ కింద ఏమైనా పడిందనుకో, మనం నార్మల్‌గా ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తాం. అలా చేయకండి. అలా చేశారంటే మన టైల్స్ అన్నీ ఇంకా ఖరాబ్ అయిపోతాయి. అందుకే ఒక టిష్యూ అలాగే మనం ఒక స్పూన్ తీసుకొని ఇలాగని చేసామంటే ఈజీగా మనం ఆయిల్ అన్నంతా ఆ టిష్యూకి అనేది అంటుకుంటుంది. ఓకేనా? ఇంకొక టిప్, నార్మల్‌గా మనం ఇప్పుడు చలికాలం అయితే వచ్చేసింది కదా! ఈ చలికి ఆ చింతపండు అనేది కొంచెం తేమ తేమగా ఉంటుంది. అలా తేమ తేమగా ఉండకూడదంటే కొన్ని మిరపకాయలు అయితే అందులో వేసేసుకోండి. ఇంకొక టిప్ వచ్చేసి, మనం కుంకుమ పెట్టుకున్న వెంటనే ఆ కుంకుమ అనేది పడిపోతూ ఉంటుంది, లేదంటే గాలికి అనేది ఎక్కువసేపు ఉండదనమాట. ఎక్కువ డే అంతా ఉండాలి అనుకుంటే ఇలా కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని మనకు నచ్చినట్టు చుక్క పెట్టుకొని దానిపైన కుంకుమ పెట్టుకుంటే డే అంతా కుంకుమ అనేది ఉంటుంది. ఓకేనా అండి? ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం రైస్ కుక్కర్ది ఇలాంటి ప్లేట్ అయితే ఉంటుంది కదా, వాటిని అయితే మనం ఎక్కువ యూజ్ చేయము, అయితే పక్కన పెట్టేస్తాం కదా. అయితే ఇంకేంటి అలా పెట్టకండి. వీటిని మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఇయర్ రింగ్స్ని వాటిలో అయితే పెట్టేసుకుంటే అన్నీ ఒకటే దగ్గర అయితే ఉంటాయన్నమాట.
ఇలా మన దగ్గర ఎన్ని ఇయర్ రింగ్స్ ఉంటే అన్నిని ఇలా అయితే పెట్టేసుకోండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి త్వర త్వరగా అన్నప్పుడు అన్నీ ఒకటే దగ్గర ఉంటే మనకి ఏది కావాలో అది తీసుకొని పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. మనం ఎక్కడున్నాయని వెతుక్కుండే అవసరం కూడా పని కూడా తగ్గుతుంది. ఓకేనా? ఇలా అనమాట. ఓకేనా అండి? మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చింటే చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంకొకటి ఈ రైస్ కుక్కర్ ప్లేట్ని అలాగే మనకి ముగ్గులు వేయడం అయితే రాదు కదా, అయితే నాకైతే అసలు ముగ్గు వేయడం రాదనమాట. అందుకే నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ముగ్గు పిండి తీసుకొని ఆ ప్లేట్ని అలా అయితే పెట్టేసేయండి. పెట్టేసి దాని మీద ముగ్గు పిండి వేసేసి ఇలా చేత్తో కొంచెం అలా ప్రెస్ చేస్తూ ఉండండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కిందని మనకి చుక్కలు చుక్కలుగా పడుతూ ఉంటుందన్నమాట. ఈజీగా ముగ్గేసుకోవచ్చు. ముగ్గు చేత కాదన్న వాళ్ళు కూడా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇందులో మనకు నచ్చిన పైన అయితే డిజైన్ అయితే వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ ఇదే వచ్చి ఇంకేం రావన్నమాట. అండ్ ట్రై చేస్తే వస్తాయి, కానీ నాకు ఇక్కడ ఇంటి ముందర వేసేకైతే ప్లేస్ లేదనమాట. అందుకే ముగ్గు అనేది ఎప్పుడు వేయను. బట్ మీకు చూపించడానికి ఏదో సింపుల్గా ఇలా అయితే వేస్తున్నాను. మన ఛానల్లో చాలా అంటే చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. అది కూడా సింపుల్గా అయితే ఉంటాయి, రూపాయి ఖర్చు కూడా అవసరం లేదు. అంత మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక టిప్ వచ్చేసి ఇలా మనం మ్యాగీ ప్యాకెట్స్ ఓపెన్ చేసిన తర్వాత అలాగే పెట్టేస్తాం. అలాగే పెట్టేయడం వల్ల అందులోకి కాక్రోచ్ అలా అన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అది కాక అందులో ఉండే ఆవిరి కూడా వెళ్ళిపోతుంది. అవి నూడిల్స్ కూడా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి నార్మల్గా మనం ఫ్రిడ్జ్ కింద నూకాలంటే అసలు పరక అనేది వెళ్ళదు కదా, ఆ చీపురు వెళ్ళదు. అందుకే ఇలా ట్రై చేయండి. మన దగ్గర ఇలాంటి ప్లాస్టర్ ఉంటుంది కదా అండి, ఆ ప్లాస్టర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే చుట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా చుట్టేసుకోండి. ఇలా చుట్టేసుకొని మన చీపురును దీని కింద ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చుట్టేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఈ చీపుర్ని ఫ్రిడ్జ్ కింద ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇది మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? చూసి అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you video చూసినందుకు.